హాయ్ హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. చాలా రోజులు అయింది వీడియో తీసి. ఎక్కడున్నాను అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ ఇంటికాడ గుంటూరులో ఉన్నాను. మా అందరూ ఉన్నాం. వచ్చి 2 డేస్ అవుతుంది. మా వారు ఈరోజు వస్తున్నారు, రేపు తీసుకొని వెళ్ళిపోవడానికి వస్తున్నారు. మా ఊర్లో మీటింగ్స్ జరుగుతుంది కదా, అది కూడా వీడియోలు తీసి పెడతాను. సగం దూరం వచ్చేసారు. మా వారు వస్తే బయటికి వెళ్ళాలి కదా, వస్తున్నారు ఇప్పుడు. పొన్నూరు దాకా వచ్చేసాడు. మా ఒకసారి హాయ్ చెప్పమని నిన్న అందరూ అడుగుతున్నారు. మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాము, పిల్లలు ఆడుకుంటున్నారు. ఇవన్నీ చేసి వెనక రండి, పక్కకు రండి, ఇటు హాయ్ చెప్పండి.
Hi.
ఇట్రా.
Hi. Hi friends.
Hi అంట.
Hi friends.
ఇప్పుడు వస్తున్నారు, వాళ్ళ డాడీ వస్తున్నాడు కదా.
అవును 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 అవును.
సరే, మా వారు వచ్చినప్పుడు వీడియో కంటిన్యూ చేస్తాను, ఎక్కడికి వెళ్తున్నా అంతా చూపిస్తాను.
అమ్మో అమ్మో, జైల్లో పడాను, జైల్లో ఉన్నాను.
అర్రే ఇదిగోండి మా వారు వస్తున్నాను అన్నాను కదా, అదిగో వచ్చేసారు కింద నుంచి. మా అక్క ఏం చేసిందంటే పైనుంచి వాటర్ పోసింది పాపం పైన, కానీ ఆయన మీద పర్లేదు తప్పించుకున్నాడు. పైనుంచి చూస్తుంది మా అక్క చెట్లకి నీళ్ళు పోస్తా, కానీ వాటర్ అదిగోండి వాటర్ పోస్తా ఉండింది. కాసేపు ఆట పట్టించింది అనమాట. చాలాసేపు ఉండిపోయాడు కింద, మళ్ళీ వాటర్ పోస్తుందేమో, నేనేమన్నదిలేండి వెళ్ళిపోయింది రారా అంటే కూడా భయపడ్డాడు, మళ్ళీ వాటర్ ఏమన్నా పోస్తుందేమో పైన అని చెప్పేసి. అలాగా చిన్న తీసుకొని ఆటో లోపల పెట్టేసి ఇంకా వచ్చేసారు పైకి. కానీ ఆటో బయట పెట్టాలంటే భలే భయం అండి, కుదురుగానే ఉండరు కొంతమంది ఆటో బయట పెడితే. చాలాసార్లు అలాగా ఆటో బయట పెట్టడం వల్ల ఎవరెవరో నైట్ పూట వచ్చి ఆటోలో ఉన్న సామాన్ చాలా వరకు తీసుకెళ్ళిపోయారు. ఇంక అప్పటి నుంచి లోపల పెట్టడం స్టార్ట్ చేశారు మా వారు. అయిపోయింది, పెట్టేసి మళ్ళీ యాడ్ అయిందండి ఈ బిట్టు. ఆటో లోపలికి వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఆటో తీసుకొని వెళ్ళి లోపల పెట్టి వచ్చేసారు. మా అక్క వాళ్ళ ఇంటికి మా తమ్ముడు వాళ్ళు అందరూ వస్తున్నారని చెప్పేసి కొంచెం సందడిగా సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి అందరం ఒకచోట కలిసినట్టు ఉంటుందండి. 3 డేసే ఉన్నాము, తమ్ముడు వాళ్ళు కూడా 3 డేసే ఉన్నారు, మేము కూడా 3 డేసే ఉన్నాము. మా వారు వచ్చి ఆటో తీసుకొని వచ్చి తీసుకొని వెళ్ళారు. అమ్మ కూడా వచ్చింది, ఎందుకంటే ఇక్కడ మా ఊర్లో మీటింగ్స్ జరుగుతున్నాయి. ఇంకా ఆటోలో మా అమ్మ కూడా వచ్చింది. మా తమ్ముడు వాళ్ళతో చెన్నై వెళ్ళలేదు. ఇంకా అమ్మను కూడా తీసుకొని వచ్చేసాము, ఇంటికి వచ్చేసాము మేము. ఇంకా కొన్ని కొన్ని ఆ పెన్ను కూడా తీసుకో. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ అక్క వంటలు చేసింది కానీ అది కూడా ఉంది, చూపిస్తాను మీకు. ఆ వీడియో కూడా వీడియో షూట్ చేస్తాను. అదిగో వస్తున్నారు, వాళ్ళ డాడీ కోసం ఎదురు ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళిద్దరు. వస్తున్న సంగతి కూడా వాళ్ళ డాడీకి తెలియదు. వాళ్ళ డాడీ వస్తున్నాడని వాళ్ళిద్దరు ఇంకా చూడలేదు, లేకపోతే కిందకి వెళ్ళిపోయేవాళ్ళు పరిగెత్తుకుంటా.
3 డేస్ అయినా ఎన్నో రోజులు అయినట్టు ఉంటుందండి. రోజు చూసిన పర్సన్ని చూడకపోయినా మనకి ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. వచ్చినప్పుడు ఆట పట్టించాను, కాసేపు ఆట పట్టించేసి మళ్ళీ మేమందరం బయలుదేరి అటువంటి చెట్లన్నిటికీ వాటర్ పోస్తా అలా కింద వాటర్ పోసిందన్నమాట. ఇంకా వచ్చేసామండి. ఇక్కడ కొత్తగా పెట్టారంట చేనేత వస్త్రాలయమో ఏదో, దాని పేరు ఏంది ఇంకొకటి అన్నారు అక్క వాళ్ళు, నాకు గుర్తులేదు. వచ్చాము. ఇక్కడ అంతా కాటన్ కానీ కలంకారీ టైపు అలాగా. ఇదిగో బ్యాంగిల్స్ కానీ అండి చాలా రేట్ అండి. ఇక్కడ ఉండాల్సిన దానికంటే చాలా రేటు ఎక్కువగా ఉంటుంది. ఉండాల్సిన బ్యాంగిల్స్ మా చిన్న పాప ఇది వచ్చి 50 రూపీస్ అంట. 2 బ్యాంగిల్స్ వచ్చి మామూలు బ్యాంగిల్సే, బయట అది 20 రూపీస్ అలా ఉంటుంది. కానీ షాప్ బాగుంది కానీ అన్నీ ఉన్నాయి కానీ కొనడానికి మాత్రం అమ్మో చాలా రేట్లు చెప్తున్నారు. ఎందుకంటే చాలా ఐటమ్స్ గాజులు బ్యాంగిల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అన్నీ ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగా నచ్చింది. అదే నేను పెట్టుకునేలాగా అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకునేదాన్ని ఏదో ఒకటి. నాకు అలవాటు లేదు, గోల్డ్ ఒకటే నాకు అలవాటు, ఇంకేది పెట్టినా నాకు పడదు. అందుకోసం నేనేం తీసుకోలేదు. అక్క కొంచెం పిల్లలకి ఇక్కడ క్లిప్స్ అవి తీసి ఇచ్చింది. వాళ్ళిద్దరూ అడిగి క్లిప్స్ అవి తీసుకున్నారు, అక్క తీసిచ్చింది. ఇంకోండి జడ బ్యాండ్స్ అవన్నీ చాలా బాగున్నాయి కానీ రేటు మాత్రం బాగాలేదండి. ఇలాంటి చోట చాలా తక్కువ అంటారు కానీ ఇక్కడ చాలా హై రేంజ్ ఉంది మొత్తం. ఇదిగోండి వుడ్తో సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి. తీసుకుందామంటే ఏదన్నా ఏ ఇంట్లోకి ఏం అవసరం లేదు అన్నట్టే అనిపిస్తున్నాయి, ఏం తీసుకోవాలనిపించలేదు. కానీ నేను ఎక్కువగా ఏం తీసుకోలేదు, ఏం వద్దనుకున్నాం మేము. ఇదిగోండి ఇంకా లోపలికి వెళ్తే చాలా ఉన్నాయి శారీస్, డ్రెస్సెస్, అలాగా డోర్ కర్టన్స్, దివానా కట్టి, మళ్ళీ బెడ్ మీద బెడ్షీట్స్ అవన్నీ చాలా ఉన్నాయి. కానీ అన్నీ మాత్రం హై రేంజ్ ఉన్నాయి. కానీ మేమేం తీసుకోలేదు, తీసుకోకుండా వచ్చేసాము. కొన్ని కొన్ని అంటే చూసుకొని వచ్చేసాము. రష్గా ఉన్నారు కొంచెం, కానీ ఎక్కువగా చూడడానికి వస్తున్నారు కానీ ఎవరు ఎక్కువగా కొనలేదు. ఇదిగోండి ఈ డ్రెస్సెస్, శారీస్, అక్కడ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి. చాలా బాగా నచ్చింది మాకు చూడడానికి కానీ మటుకు. కానీ ఇంట్రెస్ట్ అనిపించలేదండి తీసుకోవడానికి మాత్రం, ఇంట్రెస్ట్ అనిపించలేదు నాకు. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అసలు వదిలేదాన్ని కాదు, తీసుకునేదాన్ని. మా వారిని ఎంత ఏడిపించన్నా తీసుకునేదాన్ని. కానీ నాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు తీసుకోవడానికి.
ఇదిగోండి బెడ్షీట్స్ కూడా చాలా బాగున్నాయి. షర్ట్స్ కానీ అంతా ఉన్నాయి. అంటే ఈరోజు లాస్ట్ రోజు అంటే ఇది తీసేస్తారంట, వేరే చోట పెడతారేమో తెలీదు. ఇక్కడ మాత్రం ప్రస్తుతానికి లాస్ట్ అని చెప్పి అన్నారు, అందుకే చూడ్డానికి వచ్చాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఇవన్నీ అదేంటో నాకే తెలియలేదు, అడుగుతా ఉన్నా ఇదేంటి అని చెప్పేసి. నాకు వీటిలో కొన్ని కొన్ని తెలుసు, కొన్ని కొన్ని మాత్రం తెలీదు. ఇదిగోండి చెక్క దోశలు తీద్దాం అనుకున్నాను, కానీ నా దగ్గర ఉంది కదా మళ్ళీ వద్దని. ఏంటి ఇంతకుముందు చాలా బాగా కొనుక్కునేదాన్ని అండి, ఏదైనా చిన్న స్పూన్తో సహా ఎంతో ఇంట్రెస్ట్ కొనేదాన్ని. ఇంట్రెస్ట్ మొత్తం పోయిందండి నాకు ఏది కొనాలన్నా. ఇప్పుడు అంతగా నేనేం కొనట్లేదు, ఇంతకుముందు అయితే బాగా కొనేసేదాన్ని. ఇదిగోండి ఇంట్లో పెట్టుకున్న ఐటమ్స్ మాత్రం చాలా బాగుంది. ఫైనల్గా ఇక్కడ ఉయ్యాల ఉంది కదా, అది వుడ్తోనో దేనితోనో మరి చాలా బాగా నచ్చింది, ఊగడానికి చాలా బాగుంది. కానీ అలాంటిది ఒకటి ఉంటే చాలా బాగుంటుంది ఇంట్లో. అదిగోండి మా అమ్మ పిల్లలు అందరూ ఉయ్యాల ఊగుతూ ఉన్నారు. ఫైనల్గా నేను ఒకసారి కూర్చున్నాను. కూర్చోగానే పక్కనున్న చిన్న బాబు బాగా ఏడ్చేశాడు, నేను ఉయ్యాల ఎక్కేసానని చెప్పేసి తన్ని ఎక్కించుకోలేదని ఏడ్చాడు. కానీ నాకు చాలా బాగా నచ్చింది ఆ ఉయ్యాల, ఎప్పటికైనా కొనుక్కుందామని అనిపిస్తుంది అలాంటివి. కానీ స్పేస్ ఎక్కువ చేసిద్దండి అది ఉయ్యాల అనేది. కానీ నాకు అలాంటివే చాలా ఇష్టం. నాకు ఉయ్యాలంటే చాలా ఇష్టం అండి, ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం నాకు. ఇదిగోండి మళ్ళీ D mart కి వచ్చేసాము. ఫుల్ రష్గా ఉందండి. హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్ కదా, ఫుల్ అంటే ఫుల్ రష్గా ఉంది. అసలు నడవడానికి కూడా గ్యాప్ లేదు, అలా ఉన్నాయి. కానీ అంత ఎక్కువగా ఏం తీసుకోలేదు. అంటే మేము 1000 రూపీస్ లోపే కదండి, 1000 లోపే కదా పడింది. అదే ఏదైనా కొందామని చెప్పేసి వెళ్ళలేదు. చూద్దాం, ఎప్పటి నుంచో గుంటూరులో D mart చూడలేదు నేను అని చెప్పి అడిగితే తీసుకొని వెళ్ళారు. బాటిల్స్ అవన్నీ చూసారు. ఇప్పుడు ఎందుకండి సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తుంది, ఇంకా స్కూల్కి ఇప్పుడు స్నాక్స్ బాక్స్ కానీ అవన్నీ అవసరం లేదు, హాలిడేస్ తర్వాత తీసుకోవచ్చు అని చెప్పి తిట్టేసరికి మా పిల్లలు ముందుకు వెళ్ళిపోయారు. ఇక డ్రై ఫ్రూట్స్ చూస్తూ ఉన్నాను నేను, మా తమ్ముడు డ్రై ఫ్రూట్స్ చూస్తూ ఉన్నాము. కానీ మామూలు రేట్ కాదండి బాబు డ్రై ఫ్రూట్స్. అక్కడ కేజీది చూశాను, ఎంతో చూసాను దాని మీద. మాకు ఇక్కడ డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటుందండి, చీరాల్లోని వేటపాలెం దగ్గరే కదా, మంచి ఫేమస్, మాకు బాగుంటుంది ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేది. వేటపాలెం దగ్గర కదా, చాలా బాగుంటుంది. ఇదిగోండి అన్నీ చూపిస్తాను నాకు ఒకటి. ఇది వాల్నట్స్. నేను వాల్నట్స్ అంటే వాళ్ళు కాదు కాదు అంటా ఉన్నారు. వాల్నట్స్ అవి ఈసారి పోనీలే అని మా వారిని వదిలేసాను నేను, ఎందుకంటే ఏం కొనుక్కోకుండా కదండి. ఆయన నాకు వార్నింగ్ ఇచ్చాడండి, ఏం తీసుకోవద్దు, అన్నీ ఉన్నాయి ఇంట్లోని, నువ్వు తీసుకొని వెళ్తే మళ్ళీ అది కావాలి ఇది కావాలంటే నేను రానన్నాడు. అయ్యా ఏం లేదండి, నేనేం తీసుకొని రా అని చెప్పి తీసుకొని వెళ్ళాను. కానీ అప్పటికి ఎంత కంట్రోల్ చేసుకున్నా ఏం కొనకుండా రాలేం కదా. ఏదో చిన్న చిన్న పిల్లలకి నేనేం ఎక్కువ తీసుకోవాలి, పిల్లలకి షార్ట్స్ తీసుకున్నాను. షార్ట్స్ తీసుకొని కొన్ని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏంటేంటివో, మీకు చూపించలేదు కదా నేను కొన్ని ఏం తీసుకున్నానో. ఈసారి నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా వీడియోస్లో కనబడతా ఉంటే చెప్తా ఉంటాను ఏం తీసుకున్నాను. దీంట్లో మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి వీడియో కంటిన్యూ చేయలేదు, ఏం తీసుకున్నా చూపించలేదు అనమాట. ఈసారి వీడియోస్లో నేను చెప్తాను ఏం తీసుకున్నాను. అదిగోండి అన్నీ మా అమ్మాయి వాళ్ళ కనబడినవన్నీ ఇది తీసుకో ఇది తీసుకో అంటా ఉంటే తిట్టాను అక్కడ. ఏంది అది ఇది తీసుకో ఇది తీసుకో అంటావు అంటే అలిగేసింది. ఇదిగోండి ఇదిగో అదేండి చిన్నప్పుడు చాక్లెట్స్ అంటారు కదా, ఆరెంజ్ కలర్వి, అది గ్రీన్ కలర్ చాక్లెట్స్ అవి. కానీ నేను అక్కడ ఇందాక చూపించాను కదా వేరే చేనేత వస్త్రాలు ఏం దానికి వెళ్ళామని చెప్పేసి అక్కడ తీసుకున్నాను, ఆరెంజ్వి తీసుకున్నాను. అందుకే ఇక్కడ వద్దని చెప్పాము మా అమ్మాయితోనే, అందుకే అక్కడ పడేసింది. పిల్లల్ని తీసుకొని వెళ్తే ప్రతీదీ తీసుకోవాలి, ప్రతీదీ అడుగుతారు. ఇదిగోండి ఇంకా అలాగే వీడియో కంటిన్యూ చేస్తా. అక్కడ చిన్న చిన్న బిట్స్ తీసాను. కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీడియో తీయాలంటే చాలా ఇదిగా ఉంటుందండి, వచ్చి తీయొద్దు అంటారేమో, బాధపడతారేమో, కొంతమంది తిడతారేమో, ఆ గిల్టీ ఫీలింగ్ అనేది ఉంటుంది. ఎంతో భయం భయంతో తీసాను నేను వీడియో. నెక్స్ట్ పైకి వెళ్తున్నాము, పైన ఫ్లోర్లో ఏముందో చూద్దామని చెప్పేసి మా అమ్మాయి వెళ్తూ ఉంది. కానీ నాకు మాత్రం చాలా వరకు అన్నీ కొనాలనిపించింది. ఈసారి చూసుకొని వెళ్ళి ప్రతీది నేను ఇష్టపడ్డవన్నీ ప్రతీది నేను ఈసారి కొనుక్కోవాలి. పైన తక్కువ రేట్లు అంటారు కానీ దానికి సరిపోయేది వేస్తారు కదండి మన మీద. దానికి సరిపోయేవన్నీ మన మీద వేస్తారు. ఏదో GST అనో ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ వేస్తారు. ఫ్రాక్స్ బాగున్నాయి కానీ మరీ అంత ఇదిగా ఏం లేవు, కొంచెం పాత మోడల్స్ లాగా అనిపించింది నాకు కూడా. ఏం తీసుకోలేదు. కానీ పిల్లలకి మాత్రం చిన్న చిన్న షార్ట్స్ ఉంటాయి కదా, సమ్మర్ వస్తే ఉపయోగపడుద్దని తీసి పెట్టుకున్నాను. కొత్త సమ్మర్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా, అప్పుడు యూస్ చేయొచ్చు అని చెప్పి ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని కొనిపెట్టుకుంటా ఉన్నాను. అలాగే ఇద్దరికి చెరొండు షార్ట్స్ తీసుకున్నాను అనమాట. ఫ్రాక్ చూస్తూ ఉన్నాను. ఆ షార్ట్స్ కూడా ఏమి ఎక్కువ తీసుకోలేదు, 2-2 తీసుకున్నానండి. ఎందుకంటే మొన్న అక్క క్రిస్మస్కి వచ్చి నైట్ డ్రెస్సెస్ అవన్నీ కొని ఇచ్చింది, అవన్నీ అలాగే ఉన్నాయి. అందుకోసం షార్ట్లు కూడా నేను ఎక్కువ తీసుకోలేదు, చెరో రెండు తీసుకున్నాను అంతే. కానీ ఆ ట్రే ఉంటుంది కదా ఇలా నెట్టుకొని వెళ్ళేది, అది తీసుకొని వెళ్ళి కావాల్సినవన్నీ వేసేసుకొని అన్నీ తెచ్చేసుకుందాం అనిపిస్తుంది ఆడవాళ్ళకి. కానీ మగవాళ్ళు వెనక కంట్రోల్ చేయడం వల్లే కొంచెం బాధతోనే ఆగిపోతారు కొంతమంది.
అదిగోండి ఫ్రాక్స్ చూస్తూ ఉన్నాం. నేను అక్క పిల్లలు చూస్తూ ఉన్నాం ఫ్రాక్స్. కొన్ని కొన్ని బాగున్నాయి, పర్వాలేదు, నచ్చింది. ఇది ఇక్కడికి వచ్చేసరికి షార్ట్స్ చూసాము. కొన్ని నచ్చింది, కొన్ని నచ్చలేదు. నచ్చిన వాటిల్లోనే తీసుకున్నాము, చెరో టూ తీసుకున్నాము. కానీ టైం చూసుకొని మనీ పెట్టుకొని రావాలండి ఇలాంటి ప్లేస్కి వచ్చేటప్పుడు. ఏం లేకుండా కంట్రోల్లో రావాలి అంటే ఎవ్వరూ రారు. మా వారిని అలా చేసి బిల్లే ఇచ్చా నేను, వద్దని చెప్పినా సరే బాధ పెట్టాను ఆయన్ని పాపం. అయినా నేనేం కొనుక్కోలేదండి, బాధ పెట్టడానికైనా నేనేం తీసుకోలేదు, పిల్లలకే తీసుకున్నాను. మళ్ళీ నేను గ్రీన్ కలర్వి ఆకులు ఉంటాయి కదా తోరణాలు కడతారు, అవి ఇలా చిన్న చిన్నవి తీసుకున్నాను నేను. చాలా బాగా నచ్చింది. ఇంకా తిరిగితే చాలా ఉంటుంది, కానీ మా పిల్లలతో తిరగలేమండి, అస్సలు తిరగలేము. ఎక్కడ గ్లాసులు పడేస్తారా, ఎక్కడ ఆ డబ్బాలన్నీ పడేస్తారా అని అదొక టెన్షన్. కుదురుగా ఉండరు కదా పిల్లలు అన్నప్పుడు, ఏమన్నా పడేస్తారేమో, వీళ్ళు ఎటు వెళ్ళారు ఎటు వచ్చారని.